మీకు గుర్తుందా, అమ్మ మన చిన్నప్పుడు పనులు చేయాలి, అన్నీ నేర్చుకోవాలి, అత్తగారిల్లు అని ఓహో చెవిలో పోరుతూ ఉండేది కదా. చివరికి ఆ పోరు భరించలేక మన మనసుని పని మీద మళ్ళించుకుందామని అనుకొని పనులు చేయాలి అని నిర్ణయించుకున్న తర్వాత మనకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండి బోణి చేసే పని ఏంటి? వంట. వంట చేస్తా అమ్మ అనగానే వద్దు వద్దొద్దు, స్టవ్ దగ్గరికి రాకు, నాకు సహాయం చేయి చాలు, కూరలు తరిగివ్వు, కడిగివ్వు, హాలంతా సర్దు, అన్ని గదులు శుభ్రం చేయి, ఇలా ఇవి చేస్తే చాలు, వంట చేయక్కర్లేదు అని అమ్మ చెప్తూ ఉంటే మనకు అస్సలు రుచించేదే కాదు కదా ఆ మాట. ఆ పనులు కాదు, నేను చేస్తే వంటే చేస్తాను అని గట్టిగా నిర్ణయం చేసుకొని అమ్మకి చెప్తూ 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 అలాగే సాగదీస్తూ ఉంటే ఏదో ఒకరోజు అమ్మ కన్విన్స్ చేసి ఓకే చెయ్యి, అయితే వంట జాగ్రత్తగా చెయ్యి అని పర్మిషన్ ఇచ్చేది. ఇక చూసుకోండి వంటింట్లో మన పోజులు. వంట ఇలా మొదలు పెట్టామో లేదో అమ్మ మధ్య మధ్యలో వచ్చి సూపర్విజన్, ఏం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అని ఆరా తీస్తూ ఉండేది. మనకేమో ఆ ఆరాలు అస్సలు ఇష్టం ఉండేదే కాదు కదా. నువ్వు ఇలా వచ్చావంటే నేను అసలు చేయను, నువ్వు వెళ్ళిపో, మొత్తం నేనే చేస్తాను, అసలు వంట పూర్తిగా పూర్తయ్యే వరకు నువ్వు అసలు రాకు ఇక్కడికి, అసలు కిచెన్ వైపుకే రాకు అంటూ అమ్మని బెదిరించి పంపించేసేవాళ్ళం. అప్పట్లో ఇంటర్నెట్లో అవి లేవు కదా. ఇప్పుడైతే ఏదైనా వంట చేయాలంటే అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఇంటర్నెట్లో సెర్చ్ చేసి ఈ కూర ఎలా చేయాలి, ఆ కూర ఎలా చేయాలంటే వంద రకాలుగా ఈజీగా కష్టంగా రకరకాల పద్ధతుల్లో చూపిస్తున్నారు. కానీ అప్పట్లో మనకు అంత సౌకర్యం లేదు కదా. ఎలాగోలా తిప్పలు పడి మొత్తానికి వంట మొత్తం కంప్లీట్ చేసి అమ్మ నాన్న ఇద్దరికి పెద్ద గొప్పగా ఒక ప్లేట్ని డెకరేట్ చేసి స్పెషల్గా వడ్డిస్తే అమ్మ నాన్న బాగుంది అని తినేవారు. ఇంకా నాన్న తినకముందు, తిన్న తర్వాత కాదు, తినకముందు ఏమనేవాళ్ళు, చూసావా ఎంత బాగా పెట్టిందో నా కూతురు, చక్కగా అందంగా రెడీ చేసి, నువ్వైతే అలా పెట్టేస్తావు నార్మల్గా అనేవాళ్ళు. నాన్నకేం తెలుసు, మనకేం తెలుసు, రోజు చేసేవాళ్ళకి తెలుస్తుంది ఆ తిప్పలు, ఎప్పుడో ఒకసారి చేసేవాళ్ళకి ఏమర్థమవుతుంది, డెకరేషన్సే కదా, పై పై మెరుగులు, లోపలే ఉండదు. అమ్మ బాగుంది అనేది నాన్న చాలా బాగుంది అనేవాళ్ళు. కానీ తర్వాత నాన్న అమ్మతో సీక్రెట్గా ఏం చెప్పేవాళ్ళు, వంట నువ్వే చెయ్యి, పిల్ల చిన్నపిల్ల కదా, దానికి కుదరట్లేదు, నువ్వే చెయ్యి అని చెప్పి అనేవాళ్ళు. అది ఒక్కసారి మన కంట ఆ సీన్ పడిందా ఇంకా సాధింపే సాధింపు, నేను ఇక చేయను, అన్ని పనులు మీరే చేసుకోండి అని నాన్న మీదకి అమ్మ మీదకి దండయాత్ర చేసేవాళ్ళం. అప్పుడు మనకేం తెలుసు మనం ఒక్కళ్ళమే వంట చేయాలి, అమ్మ సూపర్విజన్ మనకు ఫ్యూచర్లో ఉండదు అని. మీరేమంటారు? మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఇలాంటి సీన్ మీ జీవితంలో కూడా జరిగే ఉంటుంది కదా. మరి ఇట్లాంటివి ఇంకా మీకు గనక ఏమైనా గుర్తొస్తే నాతో పంచుకోండి. అలాగే ఇటువంటి వాటిని ఇష్టపడే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.